ఈ ఎన్నికల తర్వాత కూటమి నేతలు వుండరు. election క్యాంపెయిన్లో దక్షిణ వైసిపి అభ్యర్థి వాసుపల్లి. విశాఖ దక్షిణంలో మత్స్యకారులదే విజయమని దక్షిణ వైసిపి అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ స్పష్టం చేశారు. గంగమ్మ తల్లిని నమ్ముకున్న వారెవరూ ఇబ్బందులు పడరని చెప్పారు. జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని జోస్యం తెలిపారు. జనసేన పార్టీని మూసేసుకోవాల్సిందేనంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి, మత్స్యకార నాయకుడు మూగి శ్రీనివాసులతో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ వైసిపి అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. సార్, ఎలా ఉంది చెప్పండి సార్.
చాలా బాగుంది సార్. బంపర్ మెజార్టీతో 175 నియోజకవర్గాలు 175 గెలిపించుకుంటాము. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తాము. ఇది నేను తెలియజేస్తున్నాను. మాకు అమ్మవార్లు ఉన్నాయి, మత్స్యకారుల మీద ఎవరూ గెలలేరు. మా అమ్మవార్లన్నీ కూడా మాకు తోడుగా ఉంటాయి. అదే నా నమ్మకం. ఈరోజు తండోపతండాలుగా మత్స్యకారులు అందరూ వచ్చి పార్టీ ఆఫీస్లో జాయినింగ్ అవుతున్నారు. రాత్రి ఈవినింగ్ టైం 6 o'clock నుండి రాత్రి 11 గంటల వరకు కూడా జాయినింగ్సే జాయినింగ్స్. సో అటువంటి ఈరోజు నాకు అంటే నేను 3 ఎలక్షన్స్ చేశాను, ఓటమి చూశాను, గెలుపు చూశాను. ఇవన్నీ కూడా జోడించుకుంటే ఈసారి చాలా మెజార్టీ వస్తుందని చెప్పి నేను చెప్తాను.
మీరు సార్ జనసేన నుంచి మీరు భంగపడ్డారు. ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ ఇక్కడ రాబోతున్నారు, దాని మీద స్పందన చెప్పండి.
జనసేన పార్టీ అర్జెంటుగా మూసేసి దాన్ని టైటిల్ మార్చుకుంటే బెటర్. ఎందుకంటే అది కాపుసేన పార్టీ. ఆయనకి నిజంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అడుగుపెట్టే అర్హత లేదు పవన్ కళ్యాణ్ గారికి. కారణం ఏంటంటే విశాఖ నియోజకవర్గం అనేది మత్స్యకారులకు అడ్డా. అసలు మీరు మత్స్యకారులకి గుండెల్లో పెట్టుకుంటామంటారు, వైసీపీ నుంచి వచ్చి 50,000 ఓట్లతో ఓడిపోయిన వాడినేమి అసెంబ్లీకి పంపిస్తారా? అసలు మీకు మత్స్యకారుల పట్ల ఎక్కడ చిత్తశుద్ధి ఉంది చెప్పండి. అసలు మీకు మత్స్యకారుల మేనిఫెస్టో ఈరోజు పేపర్లో వేశారు. మీరు ఏం చేస్తారు? మీరు మత్స్యకార భరోసా ఒకటి ఇచ్చేసి 2170 పెడతారా? అసలు 2170 ఎప్పుడో రద్దు అయిపోయింది. కనీస జ్ఞానం లేదు, కనీసమైనటువంటి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో సమస్యలు చెప్పగలరా పవన్ కళ్యాణ్ గారు? అంటే అసలు నిజంగా జనసేన పార్టీలో ఎవరికైనా సరే ఒక్కరికైనా టికెట్ ఇచ్చారు ఆయన. ఈయన బీసీలు వెన్నుముక అంటాడు. అసలు బీసీలు టికెట్ అని ఇచ్చాడు ఆయన? కేవలం ఓసీలు పట్టుకుంటున్నాడు, డబ్బులు ఇచ్చేవాళ్ళు పట్టుకుంటున్నాడు. అంటే మీ కోట్లు ఇచ్చేవాళ్ళు, రేంజ్ రోవర్స్ ఉండేవాళ్ళు కావాలి. అంటే మీ జెండా పట్టుకునే వాళ్ళు అవసరం లేదు. ఈరోజు జనసేన పార్టీ అనేది ఏమైపోయిందంటే ఒక అద్దె బండిలా తయారైంది. 3 జెండాలు మోయాలి. ఆ 3 జెండాలు మోస్తేనే తప్ప గతి లేదు వాళ్ళకి. నిజంగా ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు అనే పార్టీ ఈరోజు ఉండదని చెప్తున్నాం. ఎందుకంటే మొత్తం ఖాళీ అయిపోతుంది. ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకార నాయకులు ఈరోజు చీపురు పిల్లలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన మైల్పల్లి శ్రీనివాసరావు గారు కానీ, లేదంటే నేను కానీ, గంపల గిరిధర్ కానీ, కోల గురువులు గారు కానీ, లేదంటే వాసుపల్లి జానకిరామ్ కానీ, అలాగే మీలాంటి బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఈయన వెనకాతలు ఉన్నారంటే కారణం ఏంటంటే ఈయన ప్రతిదీ కూడా మాటల మనిషి కాదు. పవన్ కళ్యాణ్ అనే మనిషి మాటల మనిషి. ఖచ్చితంగా ఈయన ఏంటంటే ప్రతిదీ పని చేస్తాడు. కష్టం అంటే కనబడే మనిషి ఎవరైనా ఉన్నారంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారు. కష్టం అంటే ఎక్కడైనా ఉన్నారు అక్కడ వస్తారు.
ఈ రోజు ఆయన సొంత నిధులు ముస్లింలకి 10 లక్షల రూపాయలు ఇచ్చారు, దేవాలయాలు అభివృద్ధి చేశారు, మైనారిటీలకు అండగా నిలబడ్డారు, మత్స్యకారులకు అండగా నిలబడ్డారు, బీసీలకు అండగా నిలబడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు నిలబడి పదవులు ఇప్పించినారంటే అది కేవలం ఏంటంటే గణేష్ కుమార్ గారి ఘనత. అంటే రాజ్యాధికారాన్ని రబ్బర్ చెప్పులు వేసుకున్నట్టుకు ఇస్తానన్నారు, ఒక్క రబ్బర్ చెప్పులు వేసుకున్నట్టుకు ఇచ్చారా? ఈ రోజు యువత అమాయకంగా ఈ రోజు వెళ్ళిపోతారు అక్కడికి, జై పవన్ జై పవన్ అంటారు. అరే బాబు జెండా కూలీలారా, మీరు అర్జెంటుగా వైసీపీలోకి వచ్చేయండి, ఎందుకంటే ఇక్కడ సరైనటువంటి నాయకుడు ఉన్నాడు, మిమ్మల్ని చూసుకుంటాడు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. అంటే ఏమని అంటానంటే ఒక పార్టీ పెట్టాడు, ఒక హోటల్ పెట్టేటప్పుడు మనమే తింటాం, పక్కింటి వచ్చి తినాలా? అంటే కాపుల కోసం పెట్టారా మీరు? కాపుసేన పార్టీ 10 టికెట్లు మీ సొంత కులానికి ఇచ్చేస్తారా? ఎక్కడ చూడండి, ఇక్కడ మా గణేష్ కుమార్ గారు ఉన్నారు, అన్ని కులాలకు కూడా ఆదరించారు ఈరోజు, అన్ని కులాలకి. ఇక్కడ మత్స్యకారులకనే కాదు మిగతా కులాలకు కూడా అండగా ఉంటాడు ఆయన. ఆయన గెలిచినా ఓడినా ఉండే వ్యక్తి. కానీ ఒక చేతిలో వంశీకృష్ణ యాదవ్ ఏం చేశాడు, ఎమ్మెల్సీ పట్టుకుని ఉన్నాడు, రెండో చేతిలో జనసేన పట్టుకుని ఉన్నాడు. అసలు ఈ జనసేన పార్టీ వైసీపీ పార్టీ, గెలిస్తే జనసేన పార్టీ అంటాడు, ఓడిపోతే వైసీపీ అంటాడు. కాబట్టి ప్రజలకు ఒకటే విన్నపిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడి నుంచి గోబ్యాక్ అని చెప్పాలి. ఖచ్చితంగా జనసేన పార్టీకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిపించడానికి వీలు లేదు. గణేష్ కుమార్ గారు గెలిపైతే ప్రజలు డిసైడ్ అయిపోయారు.
అయితే వాసుపల్లిని గెలిపించుకుంటే ఈ వార్డు, ఈ నియోజకవర్గం, ఈ వార్డు చాలా అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే వాసుపల్లితో పాటు జనసేన నాయకులు, జనసేన పార్టీలో చేరి ఈ పార్టీలో చేరిన జనసేన నాయకులు కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.